సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమానస్య శ్రీనళగోత్రోద్భవస్య కౌశిక్నామధేయస్య పురుషః దేవానాదూర్వే ప్రతనో సహస్రేణ శతేన చ యా శతేన ప్రతనోషి సహస్రేణ విరోహసి.
తల్లి వరిగొండ ఆ దేవస్థానంకి వచ్చాము దసరా సందర్భంగా. ఆ తల్లి ఆశీర్వాదాలు అందరికి ఉండాలని కోరుకుంటున్నాం. బాబిరెడ్డి గారి సతీమణి రాజేశ్వరమ్మ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఈ టెంపుల్ని, ఆ గుడిలో కూడా కొన్ని ద్వారాలు ఇవన్నీ ఏర్పాటు చేసింది, అలంకరణలు ఏర్పాటు చేసింది. ఉదయం సాయంత్రం వచ్చి దేవాలయం గురించి పట్టించుకుంటుంది. చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు గోశాల నిర్మాణం చేయించింది. అందుకని డెఫినెట్గా జ్వాలాముఖి కమిటీ ఆమె ఆధ్వర్యంలో ఈ దేవస్థానం బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ పార్క్ కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత మూలబెట్టున్నారు. దాన్ని బాబిరెడ్డి పట్టించుకొని ఆ పార్క్ ఇప్పుడు డెవలప్ చేశారు. పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు. రాజశేఖర రెడ్డి ఒక కాంట్రాక్టరు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఈరోజు మాల కూడా వేసుకున్నాడు. ఎకరా 5 కోట్లు చేసే ఎకరా 20 సెంట్లు దేవస్థానంకి ఇచ్చి వెనకుండే 70 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ మాకు ఇవ్వమని చెప్పి కోరాడు. ఆ ప్రయత్నం కొనసాగుతుంది. ఆ ఫైల్ ప్రాసెసింగ్ లో ఉంది. చాలా గొప్ప విషయం, 5-6 కోట్ల ఆస్తి ఇవ్వటం. అట్లే 25 లక్షలతో ఇక్కడ భక్తులు రాత్రి విడిది చేయాలనుకున్న వాళ్ళకి 4 రూములతో ఏసీ రూములు, అటాచ్డ్ బాత్రూమ్ నీట్గా ఉన్నాయి. ఇది కూడా నా చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ఆ రాజశేఖర రెడ్డికి ఆ జ్వాలాముఖి తల్లి ఆశీర్వాదాలు ఉండాయి, ఉండాలా, ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కమిటీకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.